ఆర్మీ జవాన్ మురళీ నాయక్కి పవన్ కళ్యాణ్ భారీ ఆర్థిక సాయం, కంటతడి పెట్టిస్తున్న వీడియో. కేవలం 23 ఏళ్ల వయసు, తల్లిదండ్రులకి ఒక్కడే ఒక కొడుకు, కుటుంబం మొత్తానికి అతనే జీవనాధారం. చిన్నప్పటి నుంచి నరనరాల్లో దేశభక్తిని నింపుకొని ఇండియన్ ఆర్మీలో చేరి సరిహద్దులో ఇటీవలే భారత్ పాకిస్తాన్ మధ్య జరిగిన ఉద్రిక్తత పరిస్థితుల్లో వీరోచితంగా పోరాడి దేశం కోసం ప్రాణాలను అర్పించిన అమరుడు మురళీ నాయక్. అయితే ఆయన యొక్క వీరమరణం తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ ఎంతగానో దిగ్భ్రాంతికి గురైపోయారు. ఈ నేపథ్యంలోనే AP deputy CM Pawan Kalyan గారు, మంత్రి నారా లోకేష్, హోమ్ మినిస్టర్ అనిత మురళీ నాయక్ పార్థివ దేహానికి నివాళి అర్పించి వీడ్కోలు చేశారు. అయితే దీనికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో ఎంతగానో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీడియాతో మాట్లాడుతూ దాదాపుగా కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితికి వచ్చేశాడు. మురళీ నాయక్ కుటుంబం పరిస్థితి అలాంటిది. సాధారణంగా రైతు కుటుంబంలో పుట్టి పెరిగిన మురళీ నాయక్ 2022వ సంవత్సరంలో ఇండియన్ ఆర్మీలో చేరాడు. అయితే సెలవు దినాలు గడపడానికి సొంతూరుకు వచ్చిన మురళీ నాయక్కి సరిహద్దులో ఉద్రిక్తత పరిస్థితి నెలకొనడంతో ఆర్మీ అతన్ని వెంటనే వెనక్కి పిలిచింది. అక్కడ ఉగ్రవాదులతో ప్రతిఘటిస్తూ తన చివరి శ్వాసను విడిచాడు మురళీ నాయక్. ఈ సందర్భంగా ప్రభుత్వం తరపున 50 లక్షల రూపాయలను ఆర్థిక సహాయంతో పాటు 5 ఎకరాల భూమి, 300 గజాల్లో ఇల్లు స్థలంతో పాటు మురళీ నాయక్ తండ్రికి ప్రభుత్వ ఉద్యోగం ఇస్తున్నట్లుగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సోషల్ మీడియాతో తెలిపాడు. అంతేకాకుండా వ్యక్తిగతంగా తన తరపున 25 లక్షల రూపాయలు విరాళం కూడా అందిస్తున్నట్లు తెలిపాడు. ఇవి మాత్రమే కాకుండా భవిష్యత్తులో ఆ కుటుంబానికి ఏ అవసరం వచ్చినా కూటమిలోను 3 పార్టీలు అండగా ఉంటారని తెలిపాడు పవన్ కళ్యాణ్ గారు. మురళీ నాయక్ గురించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ, అతనికి రైల్వేలో ఉద్యోగం వచ్చినప్పటికీ నేను చనిపోతే దేశం కోసమే చనిపోతానని చెప్పి ఇండియన్ ఆర్మీలో చేరాడు. కుటుంబం మొత్తానికి ఒకానొక్క ఆధారం. పట్టుమని 23 ఏళ్ళు కూడా లేవు. ఇంత చిన్న వయసులో దేశం కోసం ప్రాణాలు అర్పించాడు అంటూ పవన్ కళ్యాణ్ చాలా చాలా ఎమోషనల్గా మాట్లాడాడు. వాస్తవానికి మురళీ నాయక్ పవన్ కళ్యాణ్కి వీరాభిమాని. అతని సోషల్ మీడియా పోస్టులు చూస్తే పవన్ కళ్యాణ్కి ఎంత పెద్ద అభిమాని అనేది తెలుస్తోంది. తమ సాటి అభిమాని ఇలా దేశం కోసం ప్రాణాలు అర్పించినందుకు పవన్ కళ్యాణ్ అభిమానులు ఎంతో గర్వంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ ఉన్నారు. ఆ కుటుంబానికి ఏ చిన్న అవసరం వచ్చినా మేమంతా తోడుగా ఉంటామంటూ సోషల్ మీడియాలో కామెంట్స్ చేస్తూ ఉన్నారు. మొత్తానికైతే వీర జవాన్ మురళీ నాయక్కి ప్రతి ఒక్కరు కూడా జోహార్లు తెలుపుతూ ఉన్నారు.